Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. సంతానం సంతోషం కోసం స్కంద షష్ఠి రోజున ఇలా పూజ చేయండి. శుభ ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఈ షష్ఠిని సూర్యభగవాన్ని పూజించే రోజుగా కూడా పరిగణిస్తారు. ఈ రోజున సూర్యభగవాన్ని ఆరాధించడం ద్వారా ప్రజలు వ్యాధుల నుంచి విముక్తి లభించి ఆరోగ్యం, ఆనందం, సంపదను పొందుతారు. సంతానం పొందాలనుకునేవారు ఈ రోజు షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష షష్ఠి తిథి జూన్ 11వ తారీఖున మంగళవారం నాడు సాయంత్రం 5:27 ప్రారంభమై జూన్ 12వ తారీఖున బుధవారం సాయంత్రం 7:15 ముగుస్తుంది. ఉదయతిథి ప్రకారం స్కందషష్ఠి పండుగను జూన్ 12వ తారీఖున మాత్రమే జరుపుకోవాలి. స్కందషష్ఠి రోజున ఇలా పూజించండి. స్కందషష్ఠి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తరువాత ఉదయించే సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యుడికి సంబంధించిన మంత్రాలను జపించండి. ముందుగా గణేశుడిని, నవగ్రహాలను పూజించండి. కార్తికేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి షోడశోపచార పద్ధతుల్లో పూజించండి. స్కందషష్ఠి రోజున కార్తికేయ స్వామికి వస్త్రాలు, ఆభరణాలు, సువాసనలు, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం మొదలైన వాటిని సమర్పించండి. కార్తికేయ భగవాని ప్రసన్నం చేసుకోవడానికి హారతి ఇచ్చి పూజను ముగించండి. దీని తరువాత సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించి కోరికను నెరవేర్చమని ప్రార్థించండి. పూజ సమయంలో ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించండి. కార్తికేయ భగవాని హారతి పాడి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేయండి. స్కందషష్ఠి రోజున పేదలకు, ఆపన్నులకు అవసరమైన వస్తువులను దానం చేయండి. ఈ ప్రత్యేక విషయాలపై శ్రద్ధ వహించండి. స్కందషష్ఠి వ్రతం సూర్యోదయ సమయంలో ప్రారంభమై మరుసటి రోజు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత ముగుస్తుంది. షష్ఠి వ్రతం చేసేవారు ఈ రోజున పండ్లు తినండి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఆహారం తీసుకోండి. ఆరోగ్య సంబంధిత సమస్యలున్నవారు షష్ఠి వ్రతాన్ని ఆచరించడం వలన ఆరోగ్యంగా ఉంటారు. షష్ఠి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి ఆ రోజున కొన్ని సుగంధ ద్రవ్యాలు, మాంసాహారం, మద్యపానం తీసుకోకూడదు. స్కందషష్ఠి అంటే ఏమిటో తెలుసుకోండి. స్కందషష్ఠి అంటే కార్తికేయుడిని పూజించే తిథి. శివపార్వతుల తన యందు కార్తికేయ, సుబ్రహ్మణ్యం, స్కంద కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి వంటి వివిధ పేర్లతో పిలువబడుతున్నాడు. కార్తికేయుడు శివ పార్వతుల తనయుడు, దేవ సైన్యానికి అధిపతి. షష్ఠి రోజున ఆయన్ని పూజించి ఉపవాసం చేసే భక్తులపై కార్తికేయుడి అనుగ్రహం లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. హిందూ పురాణాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి రోజు ఎంతో ప్రాధాన్యత ఉంది. దేవసేనాధిపతి అయిన కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మురుగన్ స్వామికి షష్ఠి తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజున జూన్ 12వ తారీఖున వల్లీ దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్కంద షష్ఠి పూజ చేస్తే సర్వాభీష్టాలు నెరవేరుతాయని పురాణాల్లో ఉందని పండితులు చెబుతున్నారు. జాతకంలో దోషాలు ఉంటే స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలని పండితులు చెబుతున్నారు. తారకాసుర సంహారం కోసం దేవతల కోరిక మేరకు పరమశివుడు అంశంతో సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భక్తులు తెల్లవారే లేచి తలంటు స్నానమాచరించి పాలు పంచదారలతో నిండిన కావిడులను ధరించి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. దేవాలయాలను దర్శించి భక్తి శ్రద్ధలతో అష్టోత్తర శతనామాల పూజలు చేస్తారు. భక్తులు కావడితో తెచ్చిన పంచదార పాలను స్వామికి సమర్పించుకుంటారు. అయితే ఈ కావడిలోని వస్తువులను భక్తుల మొక్కులు బట్టి ఉంటాయి. ముఖ్యంగా ఆచారం తమిళనాడులో జ్యేష్ఠమాసంలోనే శుక్లపక్ష షష్ఠి తిథి నాడు వస్తుంది. స్కంద షష్ఠి నాడు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు, సత్సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. విశిష్టమైన ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన, కావడి సమర్పించిన సత్సంతాన ప్రాప్తి చేకూరుతుందని భక్తులు విశ్వసిస్తుంటారు. పుట్టలో పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. స్కందషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించే భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. పరమశివుని దివ్య తేజస్సు వాయుదేవునిలో ప్రవేశింపబడి తిరిగి వాయుదేవుడు అగ్నిలో ప్రవేశింపజేశాడు. అగ్ని కూడా శివ తేజస్సును తాళలేక గంగానదిలో విడిచిపెట్టగా రుద్రతేజం ప్రవాహంలో వెళ్ళి వనంలో అంటే శరవణం చిక్కుకుని 6 ముఖాలు అంటే షణ్ముఖాలు, 12 చేతులతో ఓ బాలుడు జన్మించాడు. అతడే సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి. కుమారస్వామిని దేవతలు తమ సేనాధిపతిని చేశారు. కుమారస్వామి తారకాసురుడితో 6 రోజుల పాటు భీకర యుద్ధం చేసి వధించాడు. లోకాన్ని, దేవతలను కాపాడి అందరి మన్ననలు పొందిన సుబ్రహ్మణ్య స్వామి దేవసేనాధిపతిగా కీర్తింపబడ్డాడు. ఆ రోజునే స్కందషష్ఠిగా జరుపుకుంటారు. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం కాని వారు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. సంతానం లేక బాధపడుతున్నారా? అయితే స్కందషష్ఠి రోజున ఇలా చేస్తే అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి. హిందూ సంప్రదాయం ప్రకారం ఈ స్కందషష్ఠి పూజను జరుపుకుంటారు. దీనినే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. అయితే ఈ స్కందషష్ఠి రోజున ఏ దేవుడికి పూజ చేస్తే మంచిది? ఇక ఈ పూజ చేసిన వారికి ఈ సమస్యలన్నీ తొలగిపోయి అన్ని శుభ ఫలితాలే లభిస్తాయి. మరి ఈ పూజ ప్రత్యేకతను గురించి మనం పూర్తిగా ఇప్పుడు చెప్పినదంతా విన్నాము. ఇక తెలుసుకోవాల్సింది కూడా ఇక చెప్పబోయేది మీరు వింటారని అనుకుంటాను. స్కందషష్ఠి హిందూ సంప్రదాయం ప్రకారం జ్యేష్ఠ మాసంలోనే శుక్లపక్ష షష్ఠి రోజున ఈ స్కందషష్ఠి పూజను జరుపుకుంటారు. ఆ రోజు హిందువులంతా ఎంతో నియమ నిష్టలతో ఆ కార్తికేయ స్వామిని పూజిస్తారు. ముఖ్యంగా పూజను ఎక్కువగా తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలలో పాటు మలేషియా, సింగపూర్, శ్రీలంక వంటి ఇతర దేశాల్లోనూ ఘనంగా జరుపుకుంటారు. అయితే పురాణాల ప్రకారం ఈ స్కందషష్ఠి రోజున ఆ కార్తికేయ స్వామితో పాటు సూర్య భగవాను కూడా పూజించే రోజుగా పరిగణిస్తారు. కనుక ఆ రోజున హిందువులందరూ సూర్య భగవానుని ఆరాధించడం ద్వారా ప్రజల వ్యాధుల నుంచి విముక్తి లభించి ఆరోగ్యం, ఆనందం, సంపదను పొందుతారు. ముఖ్యంగా ఎప్పటి నుంచే సంతానం లేక బాధపడుతూ సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ రోజున షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తే త్వరలోనే శుభవార్త వింటారు. ఖచ్చితంగా సంతానం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అందుకే చాలామందిని హిందువులు ఈ స్కందషష్ఠి వ్రతాన్ని ఉపవాసంతో పాటిస్తారు. అలా పాటించడం వలన సంతానం లేని దంపతులు పిల్లలు పొందుతారని నమ్మకం. అంతేకాకుండా దురాశ, కోపం, అహంకారాల నుంచి విముక్తి పొందడమే కాకుండా మంచి ఆరోగ్యం, సంపద, విజయం పొందుతారని భక్తులు నమ్ముతారు. అయితే ఆ స్కందషష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇలా చేస్తే అన్ని సమస్యలు తొలగి శుభ ఫలితాలు పొందుతారు. ముందుగా స్కందషష్ఠి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఆ సూర్య భగవానుని స్మరించి పూజ చేస్తారు. ఇక ఆ సూర్యునికి సంబంధించి మంత్రాలను జపించిన అనంతరం వినాయకుడితో పాటు నవగ్రహాలను పూజించాలి. అనంతరం కార్తికేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి షోడశోపచార పద్ధతిలో పూజించాలి. ఇక ఆ తర్వాత ఆ కార్తికేయ స్వామిని ప్రసన్నం చేసుకుని ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అలాగే స్కందషష్ఠి రోజున కార్తికేయ స్వామికి వస్త్రాలు, ఆభరణాలు, సువాసనలు, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం మొదలైన వాటిని సమర్పించాలి. ఇక నియమనిష్టలతో చేసిన పూజ అనంతరం ఆ స్వామి వారికి హారతి ఇవ్వాలి. అయితే ముఖ్యంగా ఈ స్కందషష్ఠి రోజున పేదలకు ఆసన్నమైన ఇబ్బందిగా ఉన్న పేదలకు అవసరమైన వస్తువులను దానం చేస్తే ఆ కార్తికేయుడి అనుగ్రహం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.